నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సైనిక్ పూరిలో నూతనంగా ఏర్పాటు చేసిన బావా బ్రోస్ బిస్ట్రోస్ను ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందుముల పరమేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా బిస్ట్రో నిర్వాహకుడు ప్రీతం పరమేశ్వర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ వేడుకల్లో మాట్లాడిన పరమేశ్వర్ రెడ్డి వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా సేవలందిస్తూ బావా బ్రోస్ బిస్ట్రో మంచి వృద్ధి సాధించాలని ఆకాంక్షించాడు. నిర్వాహకుడు ప్రీతంకు శుభాకాంక్షలు తెలిపారు.
తీస్తున్నా కంటిన్యూ రెండు.
బావా బ్రోస్ అనే ఒక రెస్టారెంట్ మేము నలుగురు ఐదుగురు కజిన్స్ కలిసి ఓపెన్ చేసాము. లొకేషన్ వచ్చేసి సైనిక్పురి, అపోజిట్ డింగ్ డాంగ్ మాల్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే you will have a good weather, good atmosphere for couples and family. మీకు చాలా వరకు అన్ని ఇండియన్ కుజిన్స్ అవన్నీ మీకు చాలా నచ్చేటట్టే మేము మా ప్రయత్నం చేస్తాము. And you will feel good in our roof top space which is up పైన ఉంది.
ఆఫర్స్ ఏమైనా పెట్టారా? ఓపెనింగ్ ఆఫర్స్
ఆఫర్స్ వీకెండ్స్ పెడతామండి.
ఎవరెవరు వచ్చి ఓపెన్ చేశారు?
ఎక్స్ రోహిత్ అన్న ఎమ్మెల్ మెదక్ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే హనుమంత్ అన్న, ఇంకా పరమేష్ అన్న ఉప్పల్ ఇన్ఛార్జ్, బోడుప్పల్ ఇన్ఛార్జ్ వాళ్ళు వచ్చారు.
ఇంకా ఫ్యూచర్లో ఏమైనా ఇంకా ఆఫర్స్ ఏమైనా వచ్చేది ఉందా? దీంట్లో ఫుడ్ Items ఏమేమి ఉన్నాయి?
యా, we will. దీంట్లో కాంటినెంటల్ ఉంది, ఇండియన్స్ ఉంది, ఇండియన్ ఉంది, చైనీస్ ఉంది, బెవరేజెస్ ఉంది, బారిస్టా ఉంది. ఇంకా ఇంకా ఫ్యూచర్లో మేము కొన్ని యాడ్ చేస్తాము. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, ఇంకా ప్లాన్ చేసి ఆఫర్స్ అవన్నీ, కాంబోస్ ఆఫర్స్ అవన్నీ ఇప్పుడు మేము పెడతాం.
ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయా ఏమన్నా?
మీకు దీనికి ఏమైనా బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయండి?
బ్రాంచెస్ ఉందండి మౌలాలీలో. మౌలాలీలో ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది హెచ్బి కాలనీలో. యా, ఎగ్జాక్ట్లీ, కామన్ పీపుల్కి చాలా అఫోర్డబుల్ రేట్స్ ఇవన్నీ. కామన్ పీపుల్కి చాలా ఎంజాయ్ చేయొచ్చు in affordable rates in their budget.
ఈ ఓపెనింగ్ ఆఫర్స్ ఏమైనా పెట్టారా? బిర్యానీ వన్ ప్లస్ వన్ కానీ అట్లాంటివి?
ఇంకా అవన్నీ ప్లాన్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాం.
సో ఇప్పుడు రాఖీ రక్షాబంధన్ వస్తుంది సాటర్డే రోజు, మీకు three days holidays ఉంటాయి కదా, ఈ holidays ఏమన్నా?
Yeah yeah we will plan it, we will plan చేసి మేము మా సోషల్ మీడియా దాంట్లో పెడతాం. సీజనల్ ఆఫర్స్ అవన్నీ మేము పెడతాం. ప్లాన్ చేసి మా ఇన్స్టాగ్రామ్లో, మా వెబ్సైట్స్లో పెడతాం.
Right right thank.
Thank you.
నమస్కారం. ఆ, ఈరోజు బావా బ్రోస్ ఫ్రాంచైజ్ ఇక్కడ మన సైనిక్పురి డిఫెన్స్ కాలనీలో ఓపెన్ చేశాము. ఆ, సో మేము ఇక్కడ చాలా ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నాము. Weekend live music concerts and ఇంకా కొన్ని ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నామండి. ఆ, ఇంకా
అంటే ఇది సామాన్య పౌరులకు అందుబాటులో ఉండే విధంగా చేస్తున్నారా?
ఆ, అందరికీ నార్మల్గా మేము ఎక్కువ యూత్ని అట్రాక్ట్ చేయడానికి చాలా ఆఫర్స్ పెడుతున్నాము. అప్కమింగ్ అన్నీ అంటే ఫ్యామిలీ, యూత్ అందరికీ కంఫర్టబుల్గా ఉంటుంది ఇక్కడ.
ఫ్యామిలీ సెక్షన్ సపరేట్ ఉందా?
వెరైటీస్ అంటే కాంటినెంటల్, చైనీస్, ఇండియన్ బెవరేజెస్ చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా మెనూ ప్రిపేర్ అంటే ఇంకా.
హాయ్ ఎవ్రీవన్, మేము బావా బ్రోస్ నుండి మేము కజిన్స్ అందరం కలిసి బావా బ్రోస్ అనే కాన్సెప్ట్ తోటి good restaurant which is affordable for అందరికీ అఫోర్డబుల్గా ఉండాలని ప్లాన్ చేశాము. మా ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి మౌలాలీలో ఉంది. అక్కడనే హౌసింగ్ బోర్డులో సెకండ్ బ్రాంచ్ చేశాము. ఇది మా ఫోర్త్ బ్రాంచ్ సైనిక్ పూరిలో డిఫెన్స్ కాలనీలో. సో అక్కడ ఆల్రెడీ అందరు కస్టమర్స్ చాలా ఎంతూజియాసిజంగా they are very they are attractive to that our previous branches. So we are here with a new branch to give the customers very reasonable price with a very tasty food. So ఇక్కడ మీకు ప్రతి కామన్ మ్యాన్ కూడా అఫోర్డబుల్గా, ఏదో బిస్ట్రో అంటే పెద్ద రెస్టారెంట్ అంటే యా, మేము అఫోర్డ్ చేయలేము అని కాకుండా ప్రతి కామన్ పీపుల్కి అఫోర్డబుల్ ప్రైస్లో మేము ఇది ఓపెన్ చేస్తున్నాము. సో అదే మా బాబా బ్రోస్ కాన్సెప్ట్.
మోటో ఏంటి?
ఇక్కడ మా ఫ్యూచర్ అంటే ఇక్కడ దీంతో పాటు నెక్స్ట్ ప్రతి కామన్ పీపుల్కి అందుబాటులో ఉండడానికి ఫ్యూచర్లో నెక్స్ట్ ఇంకా బ్రాంచెస్ కూడా ఓపెన్ చేస్తాము. సో మా బాబా బ్రోస్ అనేది అంది అన్ని ఏరియాస్లో ఉంటుంది నెక్స్ట్ ఫ్యూచర్లో. సో ప్రతి కామన్ పీపుల్కి అందుబాటులో వస్తుంది. అండ్ మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ సైనిక్ పూరిలో Indian, Chinese, barista, tandoori, each and every items ఉంటాయి. పిజ్జా, మన దగ్గర సిగ్నేచర్ ఐటమ్స్ కూడా ఉంటాయి. So you will have a very good time here. Will have we have a roof top also. We have three floors barista here. You will have a live concert also here. You will have very good time here. Please come and enjoy your time.
ఇంకోటి, యువతకు మరియు ఫ్యామిలీకి మీకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు ఇక్కడ పెట్టారు?
యువతకు అంటే ఇప్పుడు పి- యువతకి మెయిన్గా వాళ్ళు ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ చేసుకుని మనం రూఫ్ టాప్ పెట్టాము. సో వాళ్ళకి ఇంకా ఎనర్జెటిక్ ఇవ్వడానికి మనం లైవ్ కాన్సర్ట్ పెడుతున్నాము. ఆ, ఇంకా మనకు కింద ఏసీ, ఈ సెకండ్ థర్డ్ ఫ్లోర్లో ఇంకా వాళ్ళకి ఫుడ్, ఫ్యామిలీ సెషన్కి వాళ్ళందరికీ నీట్గా మన ఈ ఎన్విరాన్మెంట్ కూడా ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టే పెట్టాము.
ఫ్యామిలీ.
విత్ గ్రీనరీ, మన గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ లాగా ఆ, పెట్టాము.
ఇంకోటి, ఈ బ్రాంచెస్ మీకు పెంచే ఆలోచనలు ఏమైనా ఉన్నారా?